కమ్మనైన కారం పొడి అన్ని రకాల వేపుడు కూరలు టిఫిన్స్లోకి ఇంకా వేడివేడి అన్నంలో ఉత్త కారం పొడి నెయ్యి వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకా మన హాస్టల్లో ఉండే పిల్లలకు కూడా ఈ విధంగా కారం పొడి చేసి పెడితే ఇష్టంగా తింటారు. నేను Suchitra, welcome to my channel. ఈ కారం పొడిని ఒక్కసారి చేసి పెట్టుకుంటే 1 మంత్ దాకా అస్సలు పాడవదు. ఫ్రిడ్జ్లో పెడితే 2-3 నెలల దాకా ఫ్రెష్గానే ఉంటుంది. ఈ కారం పొడిని నెలకోసారి చేసి పెట్టుకుంటే వేపుడు కూరలైనటువంటి వంకాయ, బెండకాయ, కాకరకాయ ఇలా దేంట్లోకైనా సరే చాలా బాగుంటుంది. ఈ టేస్టీ కారం పొడి తయారీ కోసం ముందుగా స్టవ్ పైన లోతుగా ఉండే ప్యాన్ పెట్టుకుని మంటను తగ్గించి ఒకప్పుడు పల్లీలను దోరగా వేయించండి. పల్లీలను వేయించేటప్పుడు మంట పూర్తిగా లో ఫ్లేమ్లోనే వేయించాలి. పల్లీలు మూడొంతులు వేగిన తర్వాత ఏ కప్పుతో పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో నిండుగా సన్నగా తరిగిన ఎండు కొబ్బరి ముక్కల్ని తీసుకోండి. పల్లీలు, ఎండు కొబ్బరి ఈ రెండు కూడా మంచి దోరగా వేయించాక అందులోనే పావు కప్పు నువ్వులను, 2 టేబుల్ స్పూన్ల ధనియాలను, మరో టేబుల్ స్పూన్ జీలకర్రను వేసి చిటపటమనగానే స్టవ్ ఆఫ్ చేసేయండి. నువ్వులు, ధనియాలు ఇంకా జీలకర్ర ఈ మూడు కూడా చాలా త్వరగా ఏగిపోతాయి. వీటిని మాడిపోకుండా ఈ విధంగా వేయించుకున్న తర్వాత వెడల్పుగా ఉండే ఓ ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. అదే ప్యాన్లో కారానికి సరిపడా 2 కప్పుల ఎండుమిరపకాయలను తీసుకొని వేయించండి. కారం ఎక్కువగా ఉండే మిరపకాయలైతే ఒకే కప్పుడు తీసుకోండి. ఎండుమిరపకాయలను మాడిపోకుండా మంచి వాసన వచ్చే వరకు దోరగా వేయించండి. ఇలా మిరపకాయల లోపలుండే గింజలు కూడా దోరగా అయ్యేదాకా వేయించుకుంటే మంచి ఎక్స్ట్రా అరోమా కారం పొడికి యాడ్ అవుతుంది. మిరపకాయల్ని వేయించుకున్న తర్వాత స్టవ్ ఆపేసి అదే ప్యాన్లో చల్లారిపోయి గలగలమనేదాకా అలాగే ఉంచండి. మిక్సీ జార్ తీసుకుని వేయించి చల్లారబెట్టుకున్న పల్లీలను, ఎండు కొబ్బరి మిశ్రమాన్ని వేసి కొంచెం పసుపుని, పొట్టు తీసిన 15 దాకా వెల్లుల్లి రెబ్బల్ని, చల్లారిన ఎండుమిరపకాయల్ని, టేస్ట్కి సరిపడా ఉప్పుని వేసి గ్రైండ్ చేయండి. వెల్లుల్లి రెబ్బల్ని బాగా ఎక్కువగా వేసాం కాబట్టి పూర్తి మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా వస్తుంది కారం పొడి. ఈ విధమైన స్ట్రక్చర్ ఉంటేనే చూడ్డానికి, తినడానికి కూడా చాలా బాగుంటుంది. కారం పొడికి తాలింపు పెట్టడం కోసం ఇలా లోతుగా ఉండే ప్యాన్ తీసుకొని శనగపప్పు, మినపప్పు ఇంకా జీలకర్ర, ఆవాలను వేసి దోరగా వేయించండి. తాలింపు పెట్టేటప్పుడు మంటని పూర్తిగా లో ఫ్లేమ్లోనే ఉంచి ఎండుమిరపకాయల్ని కూడా వేసి పప్పులన్నీ మంచి వాసన వచ్చేదాకా వేయించండి. తాలింపులో పప్పుల్ని కొంచెం ఎక్కువగానే వేయండి, తినేటప్పుడు బాగుంటాయి. ఈ కారం పొడిలో కరివేపాకు ఎక్కువ ఉంటే బాగుంటుంది. సో కొంచెం కరివేపాకుని ఎక్కువగా వేసి చిటపటమనేదాకా వేయించిన తర్వాత ఇంగువను వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి.
మిక్సీ పట్టి పెట్టుకున్న కారం పొడిని ఈ తాలింపులో వేసి బాగా కలపండి. వెల్లుల్లి రెబ్బల్ని ముందుగానే చాలా ఎక్కువగా వేసాం కాబట్టి ఇక తాలింపులో వేయాల్సిన అవసరం లేదు. ప్యాన్ వేడిగా ఉండగానే వీటన్నింటినీ బాగా కలిసే విధంగా కలపండి. బాగా కలిపేసిన తర్వాత పెనం పూర్తిగా చల్లారేదాకా కారం పొడిని కూడా అలాగే వదిలేయండి. ప్యాన్ యొక్క వేడికి కారం పొడి మంచి క్రిస్పీగా తయారవుతుంది. ఈ విధంగా తాలింపు పెట్టేటప్పుడు కారం పొడి మంచి వాసన వస్తుంది. కమ్మనైన కారం పొడి అన్ని రకాల వేపుడు కూరలు, టిఫిన్స్లోకి, అన్నంలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. హాస్టల్లో ఉండే పిల్లలకు కూడా ఈ విధంగా చేసి పెడితే ఇష్టంగా తింటారు. నేను ప్రిపేర్ చేసిన ఈ కారం పొడి రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.